INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని చౌరస్తాలో CPM ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యమ అమరులకు ఘన నివాళులర్పించారు. CPM జిల్లా కార్యవర్గ సభ్యుడు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ ప్రపంచ బ్యాంకు చెప్పినట్లుగా ప్రైవేటు వాళ్లకు విద్యుత్ రంగాన్ని అప్పగించాలని, ముందుగా మూడు ముక్కలు చేసి దాన్ని విభజించాలని, కరెంటు ఛార్జీలు పదిహేను శాతం చొప్పున నాలుగు సార్లు పెంచాలని ఆనాడు కేంద్ర బీజేపీ ఎన్డీఆర్ సర్కారు మద్దతు తీసుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసిన ప్రయత్నాలను తిప్పికొట్టిన విద్యుత్ ఉద్యమ పోరాటం రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన జరిగిందని, ఆ పోరాటం వల్లనే ఇప్పటికీ విద్యుత్ విభాగం ప్రభుత్వ రంగంలోనే ఉందని, అందువల్ల వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ లభిస్తుందని, తద్వారా ప్రజలకు ఆహార భద్రత వచ్చిందని, దళిత, గిరిజన, బలహీన వర్గాలకు సబ్సిడీ ధరకు విద్యుత్ లభిస్తుందని, మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులో కరెంట్ ఛార్జీలు ఉన్నాయని అన్నారు. లేకుంటే కరెంట్ యూనిట్ ఛార్జ్ పదిహేను రూపాయలు దాటి ఉండేదని, ఆనాడు జరిగిన మహత్తరమైన ప్రపంచ బ్యాంకు వ్యతిరేక పోరాటమే ఇందుకు కారణమన్నారు. వంద రోజుల పోరాటం కొనసాగింపుగా హైదరాబాద్ లో రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన జరిగిన చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ప్రభుత్వం రక్తసిక్తం చేసి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిలను బలిగొందని, ముప్పై మందికి తుపాకీ తూటాలు శరీరాల్లోకి దూసుకుపోయాయని, అనేక మంది తీవ్రంగా గాయపడ్డారన్నారు. ఇది జరిగిన పాతికేళ్ల క్రితం ఘటన అని, ఇప్పుడు దేశమంతా విద్యుత్తును ప్రైవేటు పరం చేయాలని నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ సర్కార్ ప్రయత్నం చేస్తుందన్నారు. దీని నుండి ఈ దేశాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని CPM పట్టణ కార్యదర్శి ఏ మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు ఎన్ భిక్షపతి, శైలజ, మెండే శ్రీనివాస్, మేదరి సారయ్య, భాగ్యలక్ష్మి, ఆసరి మహేష్, ఆరేపల్లి రాజమౌళి, నంది నారాయణ, అనూష, సృజన, క్రాంతికుమార్, భాస్కర్ సహా ముప్పై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
తలకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల సంవత్సరంలో అప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం కోసం ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం కనుక జరిగిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రజల మీద అధికంగా విద్యుత్ భారాలు పడతాయన్న ఉద్దేశంతో CPM పార్టీ అదేవిధంగా ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని పెద్ద మొత్తంలో బషీర్బాగ్లో ఉద్యమం చేసిన సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఆ ఉద్యమాన్ని అణగదొక్కడం కోసం చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల కుట్రలు కుతంత్రాలు పన్ని చివరికి పోలీసుల కాల్పులకు కూడా వెనకాడకుండా పోలీసుల కాల్పులు ఆ ర్యాలీ మీద జరిగినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ముగ్గురు వ్యక్తులు బాలకృష్ణ బాలకృష్ణ అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణలు వీళ్ళ ముగ్గురు అప్పుడున్నటువంటి తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి పరిస్థితి ఉంది. వారు ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసిస్తూ జరిగినటువంటి కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఛార్జీలు పెంచడం కోసం సాహసించినటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు గుందురుపుగా నాటి ప్రపంచ బ్యాంకు విధానాలను ఈ రోజు కొనసాగించడం కోసం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఏదైతే విద్యుత్ ఛార్జీలు ఇప్పటికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా రెండు వేల ఇరవైలో కూడా విద్యుత్ చట్ట సవరణ చేసి రాష్ట్రాల మీద, రాష్ట్ర ప్రజల మీద అధిక మొత్తంలో భారాలు వేయడం కోసం కూడా ఈరోజు మన ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక విధాలుగా ప్రజలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నష్టాలకు ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వాలు వాళ్ళు ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గడమే అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. రెండు వేల సంవత్సరంలో జరిగినటువంటి విద్యుత్ పోరాట ఫలితంగా ఇప్పటికీ ఉన్నటువంటి ప్రజలు కాస్తో కూస్తో ఆర్థికంగా భారాలు తగ్గించుకున్న ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మాత్రం ఏదే విధంగా ఆ సంస్కరణలను కొనసాగించడం కోసం పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఏదైతే ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి సామాన్యమైనటువంటి ప్రజల మీద ఆర్థిక భారాలు మోపాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయో ఆ ప్రయత్నాలను మానుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ రోజు రెండు వేల సంవత్సరంలో తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి ముగ్గురు కామ్రేడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మ బలిదానాలు వృధా పోలేదు అని చెప్పేసి వారి స్ఫూర్తితో ముందుకు వెళ్తామని చెప్పేసి వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ప్రజలపై ఆర్థిక భారాలు మోపకుండా ఏదైతే రెండు వేల ఇరవైలో నూతన విద్యుత్ చట్ట సవరణ చేసిరో దాన్ని యథావిధిగా ఆ దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ప్రజల మీద ఆర్థిక భారాలు మోపకుండా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే స్మార్ట్ మీటర్ల పేరుతోని అదే విధంగా అతి అధికంగా విద్యుత్ ఛార్జీలు వేయడం కోసం కూడా ఈ రోజు ప్రభుత్వ పాలకులు పనిచేస్తున్నారు. కాబట్టి ఆ ప్రయత్నాలు వెంటనే విడనాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజల మీద ఆర్థిక భారాలు మోపే ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేసినట్లయితే సిపిఎం పార్టీ ఇతర పార్టీలను కలుపుకొని పెద్ద మొత్తంలో ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విద్యుత్ అమర వీరులకు, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
ఇక అన్నీ చేస్తా. అయిపోయినాయి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు.
అయిపోయింది అయిపోయింది.
అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు. పోరాడదాం. జోహార్ జోహార్. జిందాబాద్ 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 జిందాబాద్. జోహార్ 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 జోహార్. సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు. సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు. సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ బాలస్వామికి, జోహార్ బాలస్వామికి, జోహార్ విష్ణువర్ధన్ రెడ్డికి.
ಹೋರಿಗ ಹೊಳೈತದ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.